రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాల పెంపుదల చేస్తూ వెంటనే ప్రకటన చేయాలని సమస్యలను పరిష్కరించాలని కార్మిక ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జనవరి పదిహేడు నుంచి విజయవాడలో ప్రాణాలకు తెగించి అంగన్వాడీలు చేస్తున్న నిర్వాధిక నిరాహార దీక్షలకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు శ్రీకాకుళం డిఎండ్ నైట్ బ్రిడ్జ్ వద్ద కార్మిక సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోగ కార్యక్రమం నిర్వహించారు అప్పటికే అక్కడ భారీగా మోహరించిన పోలీసులు రాస్తారోకోలో పాల్గొన్న సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ షణ్ముఖరావు రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె మోహన్ రావు శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ కె నాగమణి ఐద్వా జిల్లా కన్వీనర్ ఏ లక్ష్మితో పాటు పదమూడు మందిని పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించారు ఈ సందర్భంగా కార్మిక ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష వేల మంది అంగన్వాడి అక్క చెల్లెమ్మలు గత నలభై రోజులుగా పోరాటం చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని విమర్శించారు నిగవాడిని తన కర్ణమర్శలు పరిష్కారం చేయాలని చెప్పి జనవరి పదిహేడవ తేదీ నుండి ఏపీ అంగన్వాడి వర్కర్స్ నెల పరిచయంతో పాటు ఇతర మూడు సంఘాల ఆధ్వరంలో నిర్వాతి విరాహ్యక్షలు చేస్తున్నారు నిర్వాతి విరాహ్యక్ష మద్దతుగా ఈ రోజు ఏఐటి ఏఐటి ఐఎఫ్టితో పాటు ఇతర ఉద్యోగ కార్మిక ఉపాధ్యాయ సంఘాలు అన్ని రోజు శ్రీకాకుళం ఏడు మేడ రాష్ట్రాలకు విద్యపట్టం జరిగింది ఈ రోజు అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు అక్రమంగా నిర్బంధాలు తీవ్రంగా ఉద్యమ నిర్ ఉద్యమాలు ఆపలేరని చెప్పి ప్రభుత్వాన్ని నిర్ణయిస్తాం ఎప్పటికైనా సరే తెలంగాణ కానీ అదనంగా వేతనాలు పేస్తామని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్షిట్ అమలు చేయడంతో పాటు అంగనవాడి యూనియన్తో తో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని నిర్తయిస్తుంది ఈ రోజుకి నలభై రోజులు చేస్తుంది అంగన్వాడి రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడ ముందు మంచిది లేదు అందుకని చెప్పి నలభై రోజులై అంగన్వాడి అక్క చెల్లెలు పండగనుక పప్పు కనుక రోడ్ల మీద ఉంటే అందరు ముఖ్యమంత్రి గారు మాత్రం రెండు కోట్లు ఖర్చు పెట్టుకొని మంచి రాజమౌళి సెట్టింగ్ వేసుకుని అందులో పండగ మందులు బ్రహ్మాండంగా చేస్తున్నారు అంగన్వాడి వాళ్ళు ఓటర్ల కదా నీకు కాదని అడుగుతున్నావు వెంటనే ముఖ్యమంత్రిగా స్పందించి అంగన్వాడీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ కంటే రూపాయలు అదనంగా ఇస్తామన్నారో అది వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేదంటే రానున్న రెండు మూడు రోజుల్లో పెద్ద ఎత్తున రాజధాని ప్రతి చేస్తామని చెప్పి